హాయ్ అండి అందరికీ. సో ఈ వీడియోలో మీకు మినప వడలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను షార్ట్ పెట్టాను, బట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో ఫస్ట్ మీరు ఇప్పుడే ఇప్పటివరకు ఎప్పుడూ చేయలేదంటే ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో నైటే నేను మినపప్పు నానబెట్టుకున్నాను. సో ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ ఇది నానితే వడలు చాలా బాగా వస్తాయి. సో ఆ తర్వాత కానీ పప్పు మంచిగా కడుక్కోండి నైటే. సో అండ్ మీరు మిక్సీలో వేసేటప్పుడు వాటర్ ఎక్కువగా వేయొద్దు. సో ఈ పప్పు చూడండి, నేను వాటర్ చాలా వరకు తీసేసి మిక్సీ జార్లో వేయడం జరుగుతుంది మీరు చూస్తే. సో ఇది మార్నింగ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా మీరు ఎక్కువగా వాటర్ అసలు వేయకూడదు, because water ఎక్కువగా వేస్తే వడలు మనం వేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. అట్ the same time మీకు ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో దీంట్లోనే నేను ఆనియన్స్, యాక్చువల్లీ ఇది ఆప్షనల్ అండి. సో మా హస్బెండ్కి ఆనియన్స్ అండ్ ఈ మిర్చి ఇలాగా వేస్తేనే ఇష్టం వడలు. సో మనం నార్మల్గా అది ఆప్షనల్, అవసరం లేదు అనుకుంటే వద్దు. సో దీంట్లోనే నేను ఆనియన్స్ అండ్ కట్ చేసిన టూ పచ్చిమిర్చి వేసాను, చిన్నగా కట్ చేసి పెట్టాలి అవి. సో అండ్ కొంచెం సాల్ట్ అండ్ జీలకర్ర వేసాను. సో ఇప్పుడు ఎలా చేయాలో చూడండి. అంటే this is for beginners only. So first starting ఇప్పటివరకు చేయలేదు అంటే మీరు ఈజీగా ఒక కవర్ కానీ ఏదైనా క్లాత్ తీసుకొని కొంచెం చేతిలో తీసుకొని అది మీరు ఎక్కువగా సన్నగా చేయొద్దు, కొంచెం మందంగానే ఉంటేనే వడలు బాగుంటాయి. సో దీన్ని ఇలాగా ఈజీగా వేయొచ్చు, ఫస్ట్ టైం చేసే వాళ్ళకి మాత్రమే ఇది. సో మీరు చేయితో డైరెక్ట్గా వేయడం రావట్లేదు అనుకుంటే సో అలా కవర్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ పెట్టి మీరు చేయొచ్చు. అండ్ మనం పిండి అనేది ఎక్కువగా గట్టిగా I mean I mean మెత్తగా లేదు కాబట్టి, ఎక్కువ మెత్తగా ఉండి వాటర్ వాటర్ ఉంటే మనకి వడలు ఇంత ఈజీగా రావండి. మీరు చూడొచ్చు, కొంచెం ఇవి కాలడానికి టైం పడుతుంది వడలు మనకి. అండ్ మీకు ఇది అయిపోయిన తర్వాత వెంటనే మీకు దీంట్లోనే నార్మల్గా చేయితో కూడా ఈజీగా ఎలాంటి క్లాత్ కవర్ అవసరం లేకుండా చేయడం ఎలాగో చూపిస్తాను. చూడండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్కి రాగానే తీసేయండి. సో ఆనియన్స్ అవి అన్నీ కూడా మంచిగా కాలిపోయాయి.
సో ఇప్పుడు మనం ఇవి తీసేసుకుందాము బౌల్లోకి. అండ్ అంటే కొంతమందికి ఎక్కువగా కాలాలి ఉంటుంది, కొంతమందికి సరిపోదు, అంత ఎక్కువ అవసరం లేదు. చూడండి, నేను చేయితో నార్మల్గా చేసేసి వేస్తున్నాను. యాక్చువల్లీ నేను ఇలాగే వేస్తాను, బట్ ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళ కోసమని అలా చూపించాను. సో చేయితో ఇలా నార్మల్గా వేసేయచ్చు. కొంతమందికి చిన్నగా ఉంటే వడలు మంచిగా తింటారు. సో అలా కావాలనుకున్న చేయితో ఈజీగా వేసేసుకోవచ్చు. కొంచెం పెద్దగా కూడా చేసుకోవచ్చు అండి, చూపిస్తాను. ఇలాగ ఈజీగా, ఎక్కువ సన్నగా కాకుండా కొంచెం మందంగా ఇలా వేసుకోండి. అండ్ చాలామంది దీంట్లో సోడా ఉప్పు వేస్తారండి. సో ఎక్కువ మీరు సోడా ఉప్పు వేసినట్లయితే దానివల్ల కూడా ఆయిల్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది. సో ఒకవేళ తెలియని వాళ్ళైతే చాలా వరకు ఫెయిల్ అవుతారు. ఈవెన్ నేను కూడా స్టార్టింగ్ తెలియకుండా సోడా ఉప్పు వేసి మరీ చేశాను. సో అప్పుడు ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసింది. అండ్ అలాగే కొంచెం పిండి కూడా మెత్తగా వాటర్ వేసి పట్టాను. అందుకని మీకు చెప్తున్నాను, స్టార్టింగ్ ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇలా చేస్తే బాగుంటుంది. ఎక్కువగా వాటర్ వేయకుండా జస్ట్ ఒక హాఫ్ స్మాల్ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది పిండి మెత్తగా అవ్వడానికి. మనకు చూడండి, చేతితో వేసినవి కూడా మంచిగా వచ్చాయి షేప్. మీకు చూపిస్తాను ఎంత మంచిగా ఉడికాయో. సాఫ్ట్గా, పైన కొంచెం క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయండి ఇవి ఆ రోజు. అండ్ పల్లీ చట్నీ కూడా ఎలా చేసుకోవాలో మీకు ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను, you can watch that. Thank you అండి. Please subscribe to my channel and like.